ఏమ్మా ఏంటి చెల్లెమ్మా మీ భర్త రావట్లేదు ప్రార్థనకి ఏంటంటే ఏం చెప్పింది తెలుసా? వాడా దొంగ సచ్చినాడు అన్నయ్య రాడు అంది. ఇదేంటో తిక్కల మొహం ఇట్ట మాట్లాడింది అనుకున్నా నేను. ఒకరోజు నేను బజార్లో వెళ్తుంటే వీళ్ళ ఆ చెల్లెమ్మ భర్త కనపడ్డాడు. హలో తమ్ముడు బాగున్నావా? ఏంటి అమ్మాయి చర్చికి వస్తుంటే నువ్వు రావేంటి తమ్ముడు, బలివాడు లాగా ఉన్నావు నువ్వు అంటే ఏం చెప్పాడు తెలుసా? అస్సలు నేను ప్రార్థన రాకపోవడానికి ఆయమే కారణం అన్నాడు. ఏంటి తమ్ముడు అలా ఉంటామంటే, నీకేం తెలుసు అన్నయ్యా, మందిరములో భక్తురాలు హల్లెలూయా మందిరములో ఇంటికాడకు చూడు అన్నయ్యా అన్నాడండి. ఓరి నాయనో, సో ఇంటికి వెళ్ళేసరికి నేను సాయంత్రం ఏడు గంటలకి ఇంటికి వెళ్ళానండి వాళ్ళ ఇంటికి చూద్దామని. నేను ఇంటికి వెళ్ళిన వెంటనే కరెంటు పోయింది. వాళ్ళు అనుకుంటున్నారు ఈ kondaveeti baburao గారు వచ్చాడు, కరెంటు పోయింది మా ఇంట్లో అనుకుంటున్నారు. అవ్వా పాస్టర్ గారిని పట్టుకుని ఏం మాటలమ్మా ఇవి? సర్లేమ్మా, ఏమనంటే మందిరం కూడా మానేస్తారుగా మరి, మరి ఏం అనకూడదుగా మరి, ఏమనంటే అర్జెంటుగా చేసే పని అదే మందిరం మా. వాళ్ళు వస్తున్నారుగా, ఎవరో యూట్యూబుల్లో తెరల మీద వచ్చారు, మీ ఖమ్మంలో కూడా లెగబెట్టారు. యూట్యూబుల్లో తెరల మీద వచ్చేవాళ్ళు పెద్ద పెద్ద సూట్లు పరిగెత్తారు. నేను ఇంటికి వెళ్ళేది కరెంటు పోయింది, kondaveeti baburao గారు వచ్చి కరెంటు పోయింది అన్నారండి. అనేసరికి పది నిమిషాల తర్వాత కరెంట్ వచ్చింది. పది నిమిషాల తర్వాత ఆమె ఏమి నేర్చుకుంది నా దగ్గర, కరెంట్ వచ్చిన వెంటనే అని ముద్దు పెట్టుకుంటుంది. ఎవరు నన్ను కాదు చెయ్యిని చెయ్యిని ముద్దు పెట్టు, కరెంటు పోతే తిట్టుకోమని, కరెంట్ వస్తే ముద్దు పెట్టుకోమని బైబిల్లో ఉందండి. ఇదే అన్నయ్య దీని సంగతి అన్నాడు. నువ్వు నేర్పిస్తున్నావు మందిరంలో. ఏం ప్రార్థనలు నేర్చుకుంటున్నారు విశ్వాసులు ప్రియులారా? ప్రార్థనా జీవితము. ఇదిగో అబ్రహాము చేశాడు ప్రార్థన, తన జీవితంలో మోకరించాడు, ప్రయాణమై బయలుదేరాడు, రీచ్ అయిపోయాడు, కనాను రీచ్ అయ్యాడు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడు. బా.